jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో సోమావతి అమావాస్య వేడుకలు ఘనంగా జరిపారు. మన హిందూ సంప్రదాయం ప్రకారము సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమావతి అమావాస్యగా పరిగణిస్తారని, ఈ సోమావతి అమావాస్య రోజు స్త్రీలు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాదులు ముగించి రావి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల కుటుంబంలో కలతలు దూరమై ప్రశాంతత నెలకొందుతుందని, భర్త దీర్ఘాయుష్వంతుడవుతాడని, సంతానం కుటుంబం బాగుంటుందని గ్రంథాలు చెబుతున్నాయని మాతలు తెలిపారు. ఈరోజు ఆలయంలో భజనలతో మారుమ్రోగాయి. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు ఆగుబత్తిని శ్రీనివాస్, కార్యదర్శితో పాటు తాటిపాముల వినోద్, స్వరాజ్యలక్ష్మి, శబరి, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
పంచాంగ శ్రవణ కార్యక్రమం అనంతరం అన్నమయ్య భజన జమాచే.
కాళయాదికొస్తావయ్యా శివ శంకర, సాలయాదికొస్తావయ్యా శివ శంకర. నిన్ను మరువలేనయ్యా, నన్ను మరచిపోకయ్యా భోలా శంకర. నీవు నన్ను చూడలేవా? మూడు కన్నులున్నా నీవు నన్ను చూడలేవా? మూడు కన్నులున్నా నీవు నన్ను చూడలేవా? ఏ పాపమెరుగని నాపై ఎందుకయ్య చిన్న చూపు? ఆలయాదికొస్తావయ్యా శివ శంకర, ఆలయాదికొస్తావయ్యా శివ శంకర. నిన్ను ఆలయాదికొస్తావయ్యా శివ శంకర, ఆలయాదికొస్తావయ్యా శివ శంకర, ఆలయాదికొస్తావయ్యా శివ శంకర. నిన్ను మరువలే శివశంకర శివశంకర మహాదేవ. నాణ్య గుణేభ్య కర్తారం యదా ద్రష్టాను పశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి. మాంతో వంటి దైవం రామ అంటే మాకెంతో ధైర్యం రామ.
నీతి పదముగా భావించావు ఓ రామా.
నీతి న్యాయములు ప్రీతి ప్రదముగా భావించావు ఓ రామా.
జాతిని ఎంతో గరిచి జగతికి చూపించావు.
రామ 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 జయ రామ జయ రామ రామ పరంధామ రామ.
శ్రీ దత్త గురు దత్త జయ జయ దత్త శ్రీపాద వల్లభ శ్రీ గురు దత్త గావించినావు సుజనుల భజనల ఉప్పొంగినావు. నరసింహ శ్రీపాద వల్లభుడవుతూ అవతారమెత్తి.
ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ. ఇవాళ సోమవతి అమావాస్య. ఇవాళ సోమవారం కాబట్టి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈరోజు గంగా స్నానం చేస్తే చాలా పుణ్యం ఉంటుందని, గంగా స్నానం చేయలేని వారు ఇళ్లలో కూడా గంగా నీళ్లు కలుపుకొని స్నానం చేసి దేవాలయానికి వచ్చి రావి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శనం చేసుకొని, అలాగే వారికి వీలైనంత దానాలు చేసుకొని ఉంటే మంచిదని, అలాగే వాళ్ళు ఇంట్లో ఉన్న భర్తలు అందరూ బాగుండాలని కోరుకుంటారు. రావి చెట్టు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల వారి భర్తలు సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోటి ఉంటారని ఈ యొక్క చాలా విశ్వాసం ఉన్నది. మన గ్రంథాలు అదే చెప్తున్నవి. అవి పాటిస్తూ మేమందరం చేశాము.